హాయ్ అండి అందరికీ. మా డాడీ అయితే ఆ చిన్న బండి మీద గంత పెద్ద బస్తా అయితే వేసుకొచ్చిండు. మా పొలం పాలకి వేస్ట్ అయినా మాత్రం ఆయన తోటేసిండట. అక్కకు నాకు ఇంకా 16 కిలోలు అయితే వేరే వాళ్ళకి తెచ్చిండు. మేమైతే జోక్ అయితే అందరం తీసుకున్నాం. అక్క 10 కిలోలు, నేను 10 కిలోలు, వేరే వాళ్ళు 6, ఇంకొకళ్ళు 6, అట్లా అందులో 36 కిలోలు పట్టినాయి. 130 రూపాయల కిలోనట. డాడీ అయితే డబ్బులు ఇచ్చి మాకైతే తీసుకొని వచ్చిండు. ఆ చిన్న బండి మీద గంత పెద్ద సంచి పట్టుకొని వచ్చిండండి. నిజంగా గ్రేట్ అసలు. మేమైతే జోక్ అయితే తీసుకున్నాం. చాలా బాగున్నాయి కాయలు అయితే. తీసుకొచ్చినాం. ఇవి రోజు మొత్తం తొడిమలు అయితే తీసుడైతే అయిపోయినాయి. కొన్ని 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 ఎక్కువ వచ్చినాయి. ఆయననైతే మనం తీసుకుంటే ఎక్కువ ఇవ్వమందుం కానీ డాడీ అట్లా అడగడు. అందుకే కరెక్ట్ ఆడికాడికి అందరికీ కొన్ని అటు కొన్ని ఇటు కాకుండానైతే ఎంతమందికి నలుగురికి అయితే అయిపోయినాయి. 130 రూపాయల కిలో.